ఈరోజు ఇక నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక రైతన్నలపై పోలీసులు ఉక్కుపాదం, ఆదిలాబాద్ జిల్లాలో పదిహేడు మందిపై కేసు, సీఎం రేవంత్ సీఎం రేవంత్ ను అవమానించారని ఆరోపణ, పోలీస్ స్టేషన్ కు తరలింపు. ఇక ఐదు గంటలు కూర్చోబెట్టి పోయిన మాఫీ అడిగితే అణిచివేతకు అణిచివేత అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కామారెడ్డి జిల్లాలో పెద్ద రాంపూర్ గ్రామంలో దక్కన్ గ్రామీణ బ్యాంక్ ఎదుట ధర్నా చేస్తున్న రైతులు. ఇక ఆదిలాబాద్ జిల్లాలో తలమడుగు పోలీస్ స్టేషన్ ఎదుట రైతులు రుణమాఫీ అయిపోయిందంటూ అర్భటంగా అర్భటంగా ప్రకటించిన సవాళ్లు దిశ్రీ ముఖ్యమంత్రి అడ్డగోల భాషలో మాట్లాడిన నాలుగు రోజులు కాకముందే మంత్రులు నాలుక మడత చేస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రగిలిపోతున్న రైతులు ఊరూరా ముఖ్యమంత్రి దిష్టిబొమ్మ దహన చేస్తుంటే ఆ వేడికి మంత్రులు నోట అసలు మాట బయటకు వస్తుందని వడ్డీ అదనపు రుణం కడితే మిగతా మాఫీ చేస్తున్న మంత్రి తుమ్మల మొన్న టీవీ మొన్నటి వ్యాఖ్యానించగా మరో పన్నెండు వేల కోట్లు ఇస్తామంటూ మంత్రి పొంగులేటి అన్నారు అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక నిరసనలు చేస్తే అదే దీక్ష అనేలా హెచ్చరికలు, రైతులు ధర్నా, సీఎం రేవంత్ సీరియస్, ఏం చేస్తున్నారన్నట్టు ఇంటెలిజెన్స్ పై క్లూ. ఇక రైతులకు అదనపు చేయాలని అధికారులు హుకుం, గంటల పాటు పోలీస్ స్టేషన్లో నిర్బంధం, అన్నదాత నెట్టేటా ముంచారు హరీష్, రైతు రాజ్యం కాదని పోలీసు రాజ్యం అంటూ నిరంజన్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది. ఇక స్పీకర్కు మాఫీ, రూపాయలు వన్ పాయింట్ ఫైవ్ లక్షల రుణమాఫీ చేసిన ప్రభుత్వం, వికారాబాద్ జిల్లాలో ఎనిమిది వేల మందిలో టోపీ, అధికారులకు చుట్టూ తిరిగి ఫలితం శూన్యం, అన్యాయంపై మండిపడుతున్న అన్నదాతలు. ఇక సర్ఫ సర్కారు మాఫీ మొత్తం తిరిగి ఇవ్వాలని స్పీకర్కు నిర్ణయం. పేద రైతులకు లేనిపోని నిబంధనలు పెట్టి రుణమాఫీకి దూరం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం సొంత పార్టీకి ఎమ్మెల్యేలను మాత్రం ఎలాంటి నిబంధనలు లేకుండా రుణమాఫీ వర్తింపేలా చేసింది. రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకోవడం, రైతుల వివరాలు తప్పుగా చేర్చడం వంటి కారణాలతో అర్హులైన పేద రైతులకు రుణమాఫీ ప్రభుత్వం దూరం చేసింది. దీంతో పేద రైతులకు అప్పుల పాలు అప్పుల పాలు చేస్తున్నట్టు ఒక ప్రకటన, ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రుణమాఫీ పూర్తి కాలే, టాటా క్లియరెన్స్ ఉన్న వాళ్ళకే జరిగింది, ఇంకా నైన్ పాయింట్ ఫోర్టీన్ లక్షల మందికి కావాలి, వడ్డీ చెల్లిస్తే రెండు లక్షల రుణమాఫీ, మాఫీ కాని వారు దరఖాస్తు చూసుకో చేసుకోవాలి. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సూచకత. రైతులకు డూప్లికేట్ ఖాతాలు వాటిని పరిశీలించాల్సిన ఉన్నట్టు ఆ జూపల్లి వ్యాఖ్యానించడం జరిగింది. ఇంకా దళిత బిడ్డ సుమన్ సుమన్ రైతే ప్రభుత్వ ఉద్యోగి కాదన్న వ్యవసాయ శాఖ. నమస్తే తెలంగాణ కథనంపై ప్రభుత్వం ఆరా నివేదికను కోరిన వ్యవసాయ శాఖ కమిషన్. ఇక దళిత రైతు నేతృత్వం రుణమాఫీ వర్తింపు, మంత్రులు ఇలాగా రైతులకు దోకా. పంచతొక్కులపల్లిలో పాపు పవంతే నూట యాభై మందితో ముప్పై రెండు మంది మాఫీ, సర్కారు నిబంధనలతో రైతులకు నష్టం. గొల్లుమంటున్న గొల్లకుంట ముప్పై ఐదు మంది రైతులు కాని రుణమాఫీ, సర్కారు తీరుపై అన్నదాతల ఆగ్రహం.
ఇక పెండ్లి మడుగు మాఫీ మళ్ళీ అడుగు, గ్రామంలో డెబ్బై శాతం రుణమాఫీకి దూరం, ఇక ఐదు వందల యాభై మూడు మందితో రెండు వందల మందికే లబ్ధి అన్నట్టు ఒక హెడ్లైన్స్ ఉంది. ఇక దళితులకే ఇవ్వాలి, మేము ఓటేసిన వాళ్లకు రుణమాఫీ చేసిండ్రు, మాకు మాత్రం అన్యాయమా, ఇదేం ప్రభుత్వం, ఇదేం పాలన, రైతు బేగరి బాలయ్య ఆగ్రహం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రాజీవ్ విగ్రహం తీసేస్తాం, సచివాలయం తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేస్తాం, ఎయిర్పోర్టు మేరు పేరు మారుస్తాం, తెలంగాణ ప్రముఖుడి పేరు పెడతాం, ఇక అధికారంలో వచ్చేది మేమే, రాగానే ఆ పని చేస్తామంటూ కేటీఆర్ అనేది ఇక్కడ వ్యాఖ్యానించడం జరిగింది. తెలంగాణ తల్లి కోసం సెక్రటరియట్ ముందు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఉండడమే చారిత్రక న్యాయం. లోక్సభలో ప్రత్యేక నేత ఎంపీ శ్రీ రాహుల్ గాంధీ గారికి తెలంగాణ కవులు, కళాకారులు, రచయితలు, పాత్రికేయులు, బుద్ధిజీవులు పక్షాన బహిరంగ లేఖ అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక నీరుడు వీధి కుక్కల దాడిలో గాయపడిన కేటీఆర్ సాయంతో కోలుకున్న రుతిక కృతిక తెలంగాణ భవన్లో సోమాయమిల రాఖీ కట్టి కృతజ్ఞతలు తెలిపినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక తెలంగాణ సచివాలయం ఎదుట తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయాలన్న కేటాయించిన స్థలంలో ఏర్పాటు చేస్తున్న రాజీవ్ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని అక్కడి నుంచి తరలించి తీరుతామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రకటించారు. సోమవారం నంది నగర్లో తన నివాసంలో మీడియాతో ఒక ప్రశ్నలో కేటీఆర్ సమాధానం ఇస్తూ నాలుగేండ్లలో బీఆర్ఎస్ మళ్లీ అధికారంలో వస్తుంది, ఆ స్థలం తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని స్పష్టం చేశారు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆ సకల మర్యాదతో తరలించి కాంగ్రెస్ కోరుకున్న చోట ఏర్పాటు చేస్తామని చెప్పారు. తెలంగాణ పౌరుషం, తెలంగాణ వైభవం చాటేలా అద్భుతమైన డిజైన్తో సచివాలయం చేశామని ఆ కేటీఆర్ అనేది వ్యాఖ్యానించడం జరిగింది. ఇక గురుకులంలో రాఖీల గోస. ఈ ఫోటో మంచిర్యాల జిల్లా రామకృష్ణపురం పట్టణంలో సైనిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ఆ తోవుట పొలంలో రాఖీ కట్టించాలని పిల్లలను తీసుకొచ్చిన తల్లిదండ్రులను ప్రిన్సిపాల్ సిబ్బంది లోపలికి అనుమతించడంతో ఆ ఇదో ఇదొక ఇలా కిటికీలోంచి రాఖీ కట్టాల్సిన వచ్చింది. మరికొందరు చేసింది ఆ లేకే నిరాశ వెనక్కి తిరిగారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక డిఎస్సి పరీక్ష పేపర్ లీక్, ఇక ఎగ్జిక్యూటివ్ పేపర్ లీక్ అయిందంటున్న అభ్యర్థులు ఒక ప్రశ్న రెండు సార్లు పునరావృతం, ఇది ఒకే పోస్టుకు ఒకే ప్రశ్న మరో పేపర్, ఇలా పంతొమ్మిది ప్రశ్నలు రిపీట్. ఇక డిఎస్సి పరీక్షల నిర్వహణలో భారీగా అక్రమాలు ఉద్దేశపూర్వకంగానే చేశారమంటున్న అభ్యర్థులు ఇక పరీక్షలు రద్దు చేయాలని పలువురు డిమాండ్, కొందరు అధికారుల పాత్రలపై అనుమానాలు అంటూ ఒక హెడ్లైన్స్ చూస్తున్నాం. ఇక రాష్ట్రంలో ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి నిర్వహించిన డిఎస్సి పేపర్ లీక్ అయిందా? ప్రశ్నలకు కావాలని కొందరు అధికారులు లీక్ చేశారా అన్న అన్న ప్రచారం ఇప్పుడు సోషల్ మీడియాలో జోరుగా సాగుతుంది. గత నెలలో డిఎస్సి పేపర్ కోసం ఒక పరీక్షలో వచ్చిన ప్రశ్నకు ఏదో ఏదో పోస్టు భర్తీకి మరో రోజు నిర్వహించిన పరీక్షలో పునరావృతం రా కావడమే ఎందుకు నిదర్శనం నిలుస్తుంది. సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఇక పోస్టులు భర్తీ నిర్వహించిన పరీక్షలో ఏకంగా పద్దెనిమిది ప్రశ్నలు పునరావృతం అయ్యాయి. ఇలాంటి నాలుగు రోజుల ముందు వచ్చిన ప్రశ్నలు అదే అదే రోజు రిపీట్ అయ్యాయి. జూలై పంతొమ్మిది మొదటి ఫస్ట్ లో సెకండరీ గ్రేడ్ టీచర్లు అభ్యర్థులు ఎగ్జామ్ రాసినట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక ఇసుక తోడేందుకు ఈపీ ఈపీ ఈపీసీ విధానం, ఇప్పుడే పనులు త్వరగా పూర్తి, గ్లోబల్ టెండర్లు పిలవండి. ఇక జలాశయాల్లో ఇసుక మట్టి నిల్వలను అంచనా చేయండి వేయండి. ఇక కేబినెట్ సబ్ కమిటీ ఆదేశం, వివిధ శాఖల అధికారులతో సమీక్ష అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. కరెంటు ఎట్లానే పోతుంది, ఇన్వర్టర్ కనుక్కోండి కొనుక్కోండి. వినియోగదారునికి ఏడీఈ ఉచిత సలహా, తరచూ కోతలపై ఎల్లారెడ్డి కూడా వాసి ఫోన్, రోజంతా నరకం చూపిస్తున్నారని ఆవేదన, అధికారుల నిర్లక్ష్యం పునః సమాధానంపై అసహనం. ఇక అంధకారంతో కేఎంసీ దవాఖానా, కరెంట్ లేక మూడు గంటల పాటు రోగులు అవస్థలు అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రాష్ట్రంలో కుండిపోత పిడుగుపాటు మరో ఆరుగురు మృతి, మేఘా కోసం తొండాట, చిన్న సంఘటనలు కావడంతోనే బయటకి రాలేదన్న మంత్రులు ఈ నెల పదిహేడున ఏడున తమ దృష్టికి వచ్చిందని జీవో చెప్పిన ప్రభుత్వం. కాగా సంఘటన జరిగిన వెంటనే ఖైరతాబాద్ ఆఫీస్కు ఫోన్, అసెంబ్లీ జరుగుతుండగానే జలమండలి సమాచారం. నేటి దాకా మెగా ఇంజనీరింగ్ పై కించి కించిత్తు చర్యలు తీసుకోలేని చర్య సర్కార్. ఇక సుంకి సుంకిశాల ఘటనపై వెలుగు సరికొత్త వాస్తవాలు. సుంకిశాల ఘటన చిన్నది, అందుకే అక్కడ ఇంజనీర్లు ఏజెన్సీలు వాళ్ళు సరిదిద్దుకోవాల్సిన ఉద్దేశంతో ప్రభుత్వానికి సమాచారం ఇవ్వలేదు. సుంకిశాల సందర్శించిన సమయంలో మంత్రులు ఉత్తమ్ తుమ్మల చేసిన వ్యాఖ్యలు. ఈ నెల రెండున సుంకిశాల ఘటన జరిగింది. ఇక ఏడో తేదీన ప్రభుత్వం దృష్టికి వచ్చింది. సుంకిశాల ఘటనపై ఇంజనీర్లు సస్పెండ్ చేస్తూ పద్నాలుగున సర్కారు జారీ చేసిన ఉత్తర్వుల్లో ఇలా అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది ఆ నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని వార్త అనేది చూ చూసినాం. Please subscribe my channel, like, comment and share. Thanks thanks for watching R M News. నమస్కారం అందరికీ.